శ్రీ గోమాత్రే నమః. మూకపంచశతి పాదారవింద శతకంలోని 66వ శ్లోకం. దధానో మందారస్తబక పరిపాటీం నఖరుచా వహం దీప్తాం శోణాంగులిపటలచాంపేయకలికాం అశోకోల్లాసం నః ప్రచరయతు కామాక్షి చరణో వికాసీ వాసంతః సమయ ఇవ తే శర్వదయితే. అమ్మ ఓ కామాక్షీదేవి, నీ పాదములు నఖరజ్జుల ప్రకాశముతో మందార పుష్పముల శోభ కంటే ఎక్కువ కాంతిని, నీ ఎర్రని వేళ్ల సమూహము చెంపక పుష్పముల మొగ్గల వంటి కాంతిని, నీ పాదపద్మములు చూచిన వారికి అశోక వృక్షముల వసంతకాల వికాసంలా ఆనందాన్ని, ఉల్లాసాన్ని నీ భక్తులకు పంచుతున్నాయి కదమ్మా. అలాంటి అమ్మ నీ పాదపద్మముల కాంతి నా మీద ప్రసరింపజేసి సదా నాకు శుభములను కలగజేయుము తల్లి.